సార్కి కేక్ పెట్టిన వాళ్ళందరూ పక్కకు వస్తే ఉన్న మహిళలు ఎదురుకెళ్తారు. దయచేసి సహకరించండి. సార్కి కేక్ పెట్టిన వాళ్ళందరూ కూడా మహిళలందరూ పక్కకు వస్తే
నిర్వర్తిస్తూ సామాజిక బాధ్యతతో మార్గంలో దూసుకుపోతున్న కెరటం గోదావరి నదమ్మ తల్లంతా విశాలమైన మనసున్న డాక్టర్ బాబుకి రాజమండ్రి రూరల్ ప్రజానీకం తరపున జన్మదిన శుభాకాంక్షలు. శతమానం భవతి, శతాయుష్మాన్ భవః.
ఒకసారి వేదిక ఖాళీ చేయాలి, ఒక పది నిమిషాలు.
చిరంజీవి గోరంట్ల రవిరామ్ కిరణ్ డాక్టర్, ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ఏవీని ఐటీడీపీ వాళ్ళు తయారు చేశారు.
ఆరోగ్యకర
అది అది నా చేతుల మీదుగా లాంచ్ చేయమంటున్నారు. డాక్టర్ గారు చాలా అంటే పొలిటికల్గా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా ఆయన డాక్టర్గా కూడా చాలా, ఎందుకంటే ఆయన పేషెంట్ నేను, డాక్టర్గా కూడా చాలా మంచి పేరు తీసుకొస్తున్నాడు. భవిష్యత్తులో రెండు రెండు రంగాలను కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను, దీవిస్తున్నాను.
డానికి నేను సైతం అంటూ ముందుకు వెళ్తున్న గొప్ప మానవతావాది, ఆరోగ్య ప్రదాత డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ గారి జీవితం ముందు తరాలకు ఎంతో స్ఫూర్తిదాయక. స్టెథోస్కోప్ డాక్టర్ దర్పాన్ని చెప్పేది మాత్రమే కాదు, గుండె ఘోషను వినిపించేదని నిరూపించిన సభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి మార్గంగా పాల్గొని అవసరమైన ప్రతి చోట ఆర్థిక సాయం అందిస్తున్నారు. గుడి, బడి ఇలా అవసరమైన ప్రతి చోట నేనున్నానంటారు. ప్రభుత్వ పాఠశాలల్లో క్రీడా ప్రాంగణాలు, వేదికలను పార్టీ కార్యకర్తల కోసం టీడీపీ కేడర్ వెల్ఫేర్ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసి సంబంధిత ఆసుపత్రుల్లో అతి తక్కువ ఖర్చు నిర్వర్తిస్తూ సామాజిక బాధ్యతతో మార్గంలో దూసుకుపోతున్న కెరటం గోదావరి.
కన్నతల్లంతా విశాలమైన మనసున్న డాక్టర్ బాబుకి రాజమండ్రి రూరల్ ప్రజానీకం తరపున జన్మదిన శుభాకాంక్షలు. శతమానం భవతి, శతాయుష్మాన్ భవః. ఆయన ముందు వరుసలో నిలబడతారు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో ప్రజా అవసరమైన ప్రతి చోట నేనున్నానంటారు. ప్రభుత్వ పాఠశాలల్లో క్రీడా ప్రాంగ
శ్రీను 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 గారు ఒక్క ఒక్క ఐదు నిమిషాలు ఆపితే ఇలాగా బాబు ఇలా ఉన్నాను ఇక్కడ ఎలా చూడు ఎలా చూడు.